Telugu Desam ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన ఎల్లవేళలా అండగా ఉంటుందని, వారి యొక్క సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పాలన సాగిస్తామంటూ ఏపీ ఆర్థిక వాణిజ్య పన్నుల శాఖ మంత్రి payyavula keshav హామీ ఇచ్చారు. మంత్రి స్వగృహమునందు ఆర్థిక వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భవనారి వెంకటేష్ బాబు మర్యాదపూర్వకంగా కలిసి ఉద్యోగుల సంఘం పక్షాన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆ విభాగంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా మంత్రి దృష్టికి అధ్యక్షుడు తీసుకెళ్లారు. అందుకు మంత్రి సానుకూలంగా స్పందిస్తూ అసెంబ్లీ సమావేశాల అనంతరం ఉద్యోగుల సమస్యలపై చర్చించి తగిన పరిష్కార మార్గం చూపుతామని హామీ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన ఎల్లవేళలా అండగా ఉంటుందని, వారి యొక్క సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పాలన సాగిస్తామంటూ ఏపీ ఆర్థిక వాణిజ్య పన్నుల శాఖ మంత్రి payyavula keshav హామీ ఇచ్చారు. మంత్రి స్వగృహమునందు ఆర్థిక వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భవనారి వెంకటేష్ బాబు మర్యాదపూర్వకంగా కలిసి ఉద్యోగుల సంఘం పక్షాన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆ విభాగంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా మంత్రి దృష్టికి అధ్యక్షుడు తీసుకెళ్లారు. అందుకు మంత్రి సానుకూలంగా స్పందిస్తూ అసెంబ్లీ సమావేశాల అనంతరం ఉద్యోగుల సమస్యలపై చర్చించి తగిన పరిష్కార మార్గం చూపుతామని హామీ ఇవ్వడం జరిగింది.